ధ్రువం దేవ బృహస్పతిః
సార్ అలాగే ఉండండి సార్, ఇంకొక అవకాశం
ధ్రువం.
అమ్మా మీరు కొంచెం వెనక్కి.
మీరు బయటికి వెళ్ళిపోవాలమ్మా, మీరు ఇక్కడ ఉంటే అవ్వదు.
లేగు. కెమెరాలోకి వచ్చేస్తాను మేడం. మీరు వస్తే ఇంకా
ఓయ్
సార్
sir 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 sir
sir sir sir sir. అమ్మా మీరు కొంచెం వెనక్కి.
మీరు బయటికి వెళ్ళిపోవాలమ్మా, మీరు ఇక్కడ ఉంటే అవ్వదు.
లేగు. కెమెరాలోకి వచ్చేస్తాను మేడం. మీరు వస్తే ఇంకా
ఓయ్
మనుషులు ఉన్నారు, మీరే పైకి ఎత్తండి.
ఓయ్ sir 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 sir
Sir sir sir sir.
Sir first అదే మేడం అదే.
ఈ యొక్క నూతన ఆవిష్కరణ ద్వారా ఈ యొక్క నిరుద్యోగ నిర్మూలనకి పనికొచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమమైనటువంటి వేదిక మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక అయినటువంటి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఈ యొక్క ప్రారంభించుకుంటూ దానికి అనుబంధంగా 5 ప్రాంతీయ స్పోక్ మోడల్ రూపంలో మన విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురంతో పాటు మన రాజమండ్రిలో కూడా ఈ యొక్క స్పోక్ మోడల్లో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల నందు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.
స్వామి కిట్టాను లైఫ్ ఫ్రేమ్ అండి ఇది లైఫ్ ఫ్రేమ్ మంచి నెంబర్ రమ్మని.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గోదావరి జిల్లాలు అంటే వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ధాన్యాగారం, ఒక అన్నపూర్ణ అని పిలువబడింది అని అంటే దానికి ఉభయ గోదావరి జిల్లాలే మూలం అనే విషయం మీ అందరికీ తెలుసు.
ఆ రకమైనటువంటి వ్యవసాయ హబ్ని రోజు వ్యవసాయ రంగంలో ఏ రకంగా అయితే ఈ గోదావరి జిల్లాలు మేటిగా ఉన్నాయో, మళ్ళీ ఈరోజు పారిశ్రామిక రంగంలో కూడా రేపు భవిష్యత్తులో ముందు వరుసలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి అందులో భాగంగా ఈరోజు మరి యువతకి పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించాలని, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటారు, యువతకి సరైనటువంటి మార్గ నిర్దేశం మనం చేసినట్లయితే ఈ రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఉంటుంది. అందులో భాగంగానే ఈ 5 సంవత్సరాల్లో కూడా 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి యువతకి అనేటువంటి పరిస్థితి ఏదైతే కూడా అమలు చేసేటువంటి క్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం అనే విషయాన్ని. ఎందుకంటే మేము కూడా గతంలో చూసాం, గత 5 సంవత్సరాల పాలనలో.
ఆనాడు నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన ఈ విద్యా కేంద్రం ఇవాళ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ తోటి మరో దశకి చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజున ఆయన ఇక్కడ ప్రారంభించి నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళా ప్రాంగణాన్ని, ఉమెన్స్ ఐటీఐని, అలాగే దళితుల కోసం పాలిటెక్నిక్ కళాశాలని ప్రారంభించారు. న్యాక్ భవనాన్ని కూడా ప్రారంభించిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇవాళ ప్రజలు యువకుల్లో చైతన్యం నింపి వారిని సరైన మార్గంలో నడపడం కోసం ఇన్నోవేషన్ హబ్ ద్వారా నూతన పారిశ్రామికవేత్తలను తయారు చేసే లక్ష్యం, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే లక్ష్యం, మన ప్రాంతం ఈ ట్రైనింగ్ ఇచ్చేదానికోసం ఇది ఒక అందరికీ అందుబాటులో వారికి సూచనలు సలహాలు ఇచ్చే కేంద్రంగా ఉండబోతుందని సవినయంగా మనం చేస్తూ ఒక రాబోయే తరానికి ఒక దిక్సూచిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిర్వీర్యమైపోతున్న యువతని సన్మార్గంలో పెట్టడం కోసం గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ ప్రాంగణంలో కలెక్టర్ గారు కూడా చొరవ చూసుకొని జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా భారీ ఎత్తున మనం ఏర్పాటు చేసుకునేదానికి అవకాశం ఉంది. ఈ చుట్టూ మేము ఇందాకనే కలెక్టర్ గారిని కూడా కోరాం, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని కోరాం. ఈ ప్రాంతానికి
నమస్కారం. చాలా కొత్త ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ని ప్రారంభించుకోబోతా ఉంది. మెయిన్ ఎపిసెంటర్ వచ్చి అమరావతిలో, ఆక్సిలరీ యూనిట్స్ కింద రాష్ట్రంలోని 5 ప్రాంతాల్లో ఓపెన్ చేసుకోబోతా ఉంది. ముఖ్య ఉద్దేశం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారో, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలన్నది ఆయన తాలూకు ఆలోచన. అంటే ఒక ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ కింద తయారు చేసినట్లయితే ఉద్యోగాలు చేయడం కాదు, ఉద్యోగ అవకాశాలు కల్పించే రిసోర్సెస్ ఏవి అన్న దానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక ఫౌండేషన్. ఇక్కడ ఒక ప్రాపర్ ఈకో సిస్టమ్ ఉంటుంది. ఒక పారిశ్రామికవేత్త కింద స్థిరపడ్డాలనుకున్న వ్యక్తికి అతని యొక్క ఆలోచనకు అనుగుణంగా రిసోర్సెస్, ఒక బ్యాంకింగ్ సిస్టమ్ కానీ టెక్నికల్ నాలెడ్జ్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఏర్పరిచి వాళ్ళు ఒక పారిశ్రామికవేత్త కింద స్థిరపడడానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అన్నది ఉపయోగపడుతుంది. తప్పకుండా అదొక వినూత్నమైన ఆలోచన. కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఉద్యోగాలు కల్పించలేదు, ఏ విధమైన పారిశ్రామిక అభివృద్ధి కూడా లేదు.
అభివృద్ధి అనే దానిలో ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యాల్ని అనేక విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. పార్టీల అభివృద్ధి కంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంతో కూటమి పనిచేస్తుంది. ఆ విధంగా మొన్న అనేక అంశాలని వివిధ కేంద్ర మంత్రుల్ని కలిసి ఈ క్వాంటమ్ సెంటర్ కూడా 1000 కోట్లు అడిగారు, దానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అనేక అంశాల్లో రాష్ట్రాన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే ముందుంచాలి, వికసిత భారత్లో ఆంధ్రప్రదేశ్ను కూడా వికసించే విధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రూపకల్పన చేస్తారు. దానికి మోడీ గారు చేదోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యంగా మీకు తెలియజేస్తున్నాను.